Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు మనకు న్యూస్ పేపర్స్ ద్వారా వచ్చేటువంటి జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి ఈ వీడియోను చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో అప్డేట్స్ ఈరోజు వీడియోలో కవర్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మరి వీడియోని చూస్తున్న వారు లైక్ చేయండి. ఓకే, మరి ఈరోజు న్యూస్ పరిశీలించే ముందు ఇక్కడ ఎన్ని కుట్రలు చేసినా జాబ్స్ భర్తీ, నిరాఘాటంగా నియామకాలు, ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆగవు, గ్రూప్ వన్ సహా ఏది ఆపం, అడ్డంకులను అధిగమిస్తాం, ఏడాదిన్నరలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాం, నీటిపారుదల శాఖలో పదకొండు వందల ఎనభై ఆరు పోస్టుల భర్తీ, ఇంజనీర్లు విచక్షణతో పనిచేయాలి, రాజకీయ నాయకుల మాటలు వినొద్దు, కొత్తగా ఎంపికైన ఇంజనీర్లకు సీఎం రేవంత్ హితవు, నియామక పత్రాల అందజేత. నిన్న జలసౌధలో మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏఈలు మరియు జేటీఓలకు వాళ్ళకు అపాయింట్మెంట్స్ ఇస్తూ సీఎం గారు తన ప్రసంగంలో గ్రూప్ వన్ పోస్టులు భర్తీ చేయడానికి ఆల్రెడీ ఇప్పటికే మేము ఫిలప్ చేసే నియామక పత్రాలు అందించే వాళ్ళకి కానీ కొంతమంది కోర్టులో తప్పుడు కేసులు వేసి ఈ విధంగా చేశారని తన ప్రసంగంలో చెప్పడం జరిగింది. అయితే మరి న్యాయ వ్యవస్థలో ఉన్న అంశాన్ని మరి కోర్టు గ్రూప్ వన్ పైన స్టే ఇచ్చింది కాబట్టి అందులో కొన్ని కీలక అంశాలు ఉన్నాయి కాబట్టి మరి మెరిట్స్ ఉన్నాయి కాబట్టి స్టే ఇచ్చింది. కాబట్టి మరి ఆ అంశాన్ని పరిశీలించకుండా మరి గ్రూప్ వన్ పైన స్టే తప్పుడు కేసులు వేశారని ప్రసంగించడం దురదృష్టకరం. ఇక గ్రూప్ వన్పై రాజకీయ ప్రేరిత పిటిషన్లు చూడండి. రాష్ట్రంలో పద్నాలుగు నెలల్లో అరవై వేల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించాం. గ్రూప్ వన్ ఉద్యోగాల నియామకాలు పూర్తయ్యేవే కానీ హైకోర్టులో కొంతమంది రాజకీయ ప్రేరేపిత పిటిషన్లు వేసి అడ్డుకుంటున్నారు. వారి వెనక ఉన్న రాజకీయ పార్టీల గురించి మాకు తెలుసు. కేసులను అధిగమించి త్వరలోనే గ్రూప్స్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం. గత ప్రభుత్వ హయాంలో ప్రశ్నపత్రాలను జిరాక్స్ కేంద్రాల్లో విక్రయించారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక్కడ చూడండి, న్యాయ న్యాయస్థానంలో ఉన్నటువంటి కేసు పైన మరి న్యాయ వ్యవస్థకు కోర్ట్ ఆఫ్ రికార్డును ధిక్కరించినట్టే అవుతుంది కదా. ఎందుకంటే న్యాయస్థానం అందులో మెరిట్స్ డిమెరిట్స్ అన్ని అంశాలు పరిశీలించాకే స్టే ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇవ్వడమే కాకుండా హాలిడేస్లో కూడా స్టే ఆర్డర్ను కంటిన్యూషన్ చేయడం జరిగింది. సో అలాంటి మరి ప్రాధాన్యత కలిగినటువంటి గ్రూప్ వన్ అంశం పైన రాజకీయ ప్రేరిత పిటిషన్లు వేశామని వేశారని వ్యాఖ్యానించడం భావ్యం కాదు. ఇక Govt to release new job calendar in June.
మరి ప్రభుత్వం జూన్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్లాన్ చేస్తుందని మనకు డెక్కన్ క్రానికల్లో వార్త రావడం జరిగింది. Government plans to release a job calendar for two thousand twenty five twenty six in June to recruitment employees for vacant positions. Vacancies not filled up in two thousand twenty four twenty five will be incorporated into the new calendar. Notification will include vacancies in Group one, two, three, Health, Police, Forest departments, Discoms, as well as the for teacher eligibility tests. Group one, Group two, Group three పోస్టులు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, అటవీ శాఖకు సంబంధించిన డిప డిపార్ట్మెంట్కి సంబంధించి, డిస్కమ్లకు సంబంధించి అన్ని వేకెన్సీస్ జాబ్ క్యాలెండర్ జూన్ నుంచి రిలీజ్ అయ్యే అవకాశం ఉందని ఈ యొక్క వార్త ఇందులో ఇవ్వడం జరిగింది. ఇక ఇరవై ఐదున విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష, జీపీఓ పోస్టుల భర్తీకి ఏర్పాట్లు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక్క జీపీఓ ఉండేలా చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా ఇప్పటికే పూర్వపు విఆర్ఓ విఆర్ఏల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. వారందరికీ స్క్రీనింగ్ టెస్ట్ పెట్టేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ నెల ఇరవై ఐదున పరీక్ష పెట్టనున్నారు. ఇప్పటికే ప్రతి జిల్లా కేంద్రంలోనూ పరీక్ష కేంద్రాన్ని ఎంపిక చేయాలని కలెక్టర్లకు ఆదేశాలు అందాయి. పరీక్ష కేంద్రం, దాని నిర్వహణకు నోడల్ అధికారిని డిప్యూట్ చేయాలని సూచించారు. తొలుత టీజీపీఎస్సీ ద్వారా పరీక్ష నిర్వహించాలని నిర్ణయించారు. అయితే పలు పరీక్షల నిర్వహణతో టీజీపీఎస్సీ బిజీగా ఉన్న నేపథ్యంలో కలెక్టర్ల నేతృత్వంలోనే ప్రతి జిల్లాలో పరీక్షను పూర్తి చేయనున్నారు. మరి ఇక్కడ జీపీఓ పోస్టులకు సంబంధించి ఇరవై ఐదున విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష ఉంటుంది. మరి ఏ పద్ధతిన పరీక్ష ఉంటుందన్న విషయంపైన అభ్యర్థులకు ఇంకా సందేహాలు ఉన్నాయి. అయితే జీపీఓ చేయబోయే విధులు, బాధ్యతలపైన ప్రశ్నలు. అంటే ఇది కేవలం వారికి ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ లాగా మాత్రమే, అంతేగాని ఇది ఏదో మెరిట్ టెస్ట్లు కాదు. మెరిట్ టెస్ట్ అయితే మరి ఇంతవరకు సిలబస్ లేదు, దానికి ఏ ప్యాటర్న్ ఉంటుంది అనేది తెలియదు. జస్ట్ ఇరవై ఐదు తారీఖు ఏదో ఎగ్జామ్ పెడుతున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకు వాళ్ళ విధులకు సంబంధించి కొన్ని క్వశ్చన్స్తో కూడిన ఒక ఎగ్జామ్ పెట్టి వారిని అప్లై చేసుకున్న వాళ్ళందరినీ మ్యాక్సిమం సెలెక్షన్ చేసుకునే ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇరవై ఐదున విఆర్ఓ విఆర్ఏలకు పరీక్ష, జీపీఓ పోస్టుల భర్తీకి సర్కారు సర్కారు ఏర్పాట్లు. నెక్స్ట్ మెడికల్ కాలేజీలో కొలువుల భర్తీ, పదమూడు వందల యాభై అసిస్టెంట్ ప్రో ప్రొఫెసర్ల పోస్టుల నియామకానికి రంగం సిద్ధం. అంతకుముందే అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్లకు పదోన్నతులు. వైద్య విద్య మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కసరత్తు. రాష్ట్రంలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో వైద్య విద్యను మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్లను అసోసియేట్ ప్రొఫెసర్లుగా, అసోసియేట్ ప్రొఫెసర్లను ప్రొఫెసర్లుగా పదోన్నతులు కల్పించడానికి కసరత్తు ప్రారంభం కానుంది. ఈ పదోన్నతుల ప్రక్రియ పూర్తయిన వెంటనే పదమూడు వందల యాభై అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకానికి నియామకం చేపట్టనున్నారు. రాష్ట్రంలో మొత్తం ముప్పై ఆరు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండగా అందులో నాలుగు వేల రెండు వందల తొంభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి ఉన్నాయని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. మొత్తానికి మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు పదమూడు వందల యాభై దాకా భర్తీ చేసే అవకాశం ఉందని వార్త ఇవ్వడం జరిగింది. ఇక వర్సిటీల్లో ఖాళీల భర్తీపై ఫోకస్. ఉద్యాన, పశువైద్య, వ్యవసాయ వర్సిటీల నుంచి ప్రభుత్వ వివరాల సేకరణ. ముందుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాల కోసం క్యాట్ టెస్ట్. మూడు వర్సిటీల పరిధిలో ఏడు వందల పద్దెనిమిది. ఇంతకుముందే మెడికల్ కాలేజీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇప్పుడేమో మిగతా విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ. ఈ మూడు విశ్వవిద్యాలయ పరిధిలో ఏడు వందల పద్దెనిమిది అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయని వాటిని భర్తీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య వర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీకి చర్యలు వేగవంతం చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం అనుసరిస్తున్న నియామక విధానం, ఇతరత్ర అంశాలపై సమాచారం ఇప్పటికే తెప్పించుకొని భర్తీ ప్రక్రియకు ప్లాన్ చేసింది చేస్తోంది. మూడు వర్సిటీల పరిధిలో ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లకు సంబంధించి ఏడు వందల పద్దెనిమిది ప్రొ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల ప్రత్యక్ష నియామకాల కోసం ప్రత్యేక విధానం చేపట్టాలని ప్లాట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. క్యాట్ టెస్టును రాత పరీక్ష రూపంలో నిర్వహించాలని యోచిస్తుంది. విద్యార్హతలు, బోధనానుభవం, కమ్యూనికేషన్, వ్యక్తిగత ఇంటర్వ్యూల ప్రతిభ ఆధారంగా మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మార్కులను కేటాయించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇక ట్రాన్స్జెండర్లకు ఉద్యోగాలు జీహెచ్ఎంసీ పరిధిలో విద్యార్హతలు, ఆస ఆసక్తి మేరకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ. ట్రాన్స్జెండర్లకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, వారి వారి యొక్క విద్యార్హతలు, ఆసక్తి మేరకు నైపుణ్యాభివృద్ధిలో శిక్షణ ఇస్తామని జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్ స్నేహ శబరీష్ వెల్లడించారు. వివిధ విభాగాల్లో సెక్యూరిటీ గార్డులుగా ఛాన్స్ ఇస్తామని పేర్కొన్నారు. ఇక తక్షణమే ఉద్యోగాలు భర్తీ చేయాలని నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేస్తున్నట్టు ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే నోటిఫికేషన్లు ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేయాలని పోలీసుల నిరుద్యోగ జేఏసీ ప్రతినిధులు ఆకాష్ శంకర్ కళ్యాణ్ డిమాండ్ చేయడం జరిగింది. రెండు వేల పదహారు, పద్దెనిమిది, ఇరవై రెండులో బీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేను వేల ఉద్యోగాలను భర్తీ చేసిందని, అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క పోలీసు ఉద్యోగం ఇవ్వలేదని మండిపడ్డారు. వెంటనే పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. జాబ్ క్యాలెండర్ హామీ ఇచ్చిన కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఎందుకు ప్రకటించలేదని ప్రశ్నించారు. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి ఏపీకి చెందిన పివి శ్రీనివాసరావును వెంటనే తొలగించాలని నిరుద్యోగులు డిమాండ్ చేశారు. ఇక పాక్కు మరొక షాక్, సొంత జెండా ఎగిరేసిన బలూచ్ బలూచ్లు. పాకిస్తాన్లో దశాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్న బలూచిస్తాన్ ఇప్పుడు స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. ఇండో పాక్ వివాదాలు, ఉద్రిక్త దాడుల క్రమంలో బలూచ్ నేతలు భారత్కే మద్దతు పలికారు. భారత్ మద్దతిస్తే పాకిస్తాన్ను మొత్తం స్వాధీనం చేసుకుంటామని కూడా ప్రకటించారు. ఓ పక్క భారత్ ఆంక్షలు కొనసాగుతున్న క్రమంలో బలూచిస్తాన్ నాయకుడు మీర్యార్ బలోచ్ రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ ప్రకటించారు. బలూచిస్తాన్గా ప్రకటించడం జరిగింది. తమకు పాకిస్తాన్ నుంచి స్వతంత్రం వచ్చిందని అన్నారు. బలూచ్ ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాడిన నాయకుడిగా యార్ బలోచ్కు పేరుంది. భారత ప్రభుత్వం న్యూఢిల్లీలో బలూచ్ రాయబార కార్యాలయం ఏర్పాటుకు అనుమతి ఇవ్వాలని, అలాగే ఐక్యరాజ్య సమితి కూడా బలూచిస్తాన్కు శాంతి పరిరక్షణ దళాలను పంపించాలని కోరారు. ఇక కనుమరుగుతున్న కనుమరుగవుతున్నటువంటి ఉమ్మడి కుటుంబ వ్యవస్థ, నేడు అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం. మరి జాయింట్ ఫ్యామిలీలు మొత్తానికి కనుమరుగవుతున్నాయని ఒక చిన్న ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మన సొసైటీలో మన గ్రూప్ వన్లో ఎగ్జామ్ రావడం జరిగింది. ఇటీవల ఉమ్మడి కుటుంబ వ్యవస్థ మరి కనుమరుగవడానికి కారణాలు విశ్లేషించండి అని డైరెక్ట్ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అగ్రి, హార్టీ, వెటర్నరీ కోర్సుల్లో ప్రవేశాలకు ఇరవై రెండున నోటిఫికేషన్. రాష్ట్ర కోటా సీట్లన్నీ తెలంగాణ విద్యార్థులకే. రాష్ట్ర వ్యవసాయ, ఉద్యాన, పశు వైద్య విశ్వవిద్యాలయాల్లోని డిగ్రీ కళాశాలలో ప్రవేశాలకు ఈ నెల ఇరవై రెండున నోటిఫికేషన్ వెలువడనున్నట్టు తెలిసింది. ఏపీ రీఆర్గనైజేషన్ చట్టంలో ప్రస్తావించిన పదేళ్ల గడువు పూర్తవడంతో ఏపీ విద్యార్థులకు పదిహేను శాతం కోటా రద్దయి ఈ కళాశాలల్లో రాష్ట్ర కోటాలోని సీట్లన్నీ తెలంగాణ స్థానికులతోనే భర్తీ కానున్నాయి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ జరిగినందున ఆ మేరకు సీట్ల కేటాయింపులు జరగనున్నాయి. దివ్యాంగుల రిజర్వేషన్లు మూడు నుంచి ఐదు శాతానికి పెరిగినందున దాన్ని ఈ ప్రవేశాలలో అమలు చే అమలు చేయనున్నారని వార్త రావడం జరిగింది. ఇక పొన్నంతో ఆర్టీసీ జేఏసీ నేతల భేటీ, సమ్మె నిర్ణయాన్ని వాయిదా వేసుకున్న సందర్భంగా ఇచ్చిన హామీలు, అంటే ఇటీవల ప్రభుత్వం ఆర్టీసీ వారికి ఇచ్చిన హామీల గురించి చర్చించడానికి వారు సమ్మె వాయిదా నిర్ణయాన్ని వాయిదా వేసుకున్న నిర్ణయాన్ని మంత్రి గారికి తెలియజేసి మరి తమ యొక్క డిమాండ్లను మంత్రి గారి ముందు పెట్టే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై కేసు, హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మాజీ ఎమ్మెల్సీ, తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ సభ్యుడు, అఖిల భారత బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుడు రాముల్ నాయక్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తమ కుటుంబ సభ్యులకు తెలంగాణ రాష్ట్ర గ్రూప్ వన్ పరీక్ష స్కామ్లో ప్రమేయం ఉందని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గత నెలలో తప్పుడు ఆరోపణలు చేశారని, ఇవి తమ ప్రతిష్టను, సామాజిక స్థితిని దెబ్బతీసేలా ఉన్నాయని రాముల్ నాయక్ గత నెల పదిహేనున పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు బుధవారం మీడియాకు తెలిపారు. ఇక యూపీఎస్సీ చైర్మన్గా Ajay Kumar, Union Public Service Commission చైర్మన్గా రక్షణ శాఖ మాజీ కార్యదర్శి అజయ్ కుమార్ నియమితులయ్యారు. ఆయన నియామకానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపినట్టు కేంద్ర సిబ్బంది శాఖ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇప్పటిదాకా యూపీఎస్సీ చైర్మన్గా ఉన్న ప్రీతి సూదన్ పదవీకాలం ముగియడంతో అజయ్ కుమార్ నియామకాన్ని చేపట్టారు. ఆయన కేరళ క్యాడర్కు చెందిన ఐఏఎస్ అధికారి.
ఐఏఎస్ అధికారి. యుద్ధ విమానాలు నడుపుతున్నారుగా, మహిళలకు ఆ ఉద్యోగాలు ఎందుకు ఇవ్వరు? భారత సైన్యంలో జడ్జి, అడ్వకేట్ జనరల్ విభాగానికి చెందిన పోస్టుల్లో మహిళా అధికారులు తక్కువగా ఉండడంపై సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఆ పోస్టులకు స్త్రీ పురుషులకు ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తి ప్రాతిపదికన ఎంపిక చేయడంలోని సహేతుకతను ప్రశ్నించింది. ఆ పోస్టులకు లింగ నిష్పత్తి వర్తించదనే నిబంధన ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం దీన్ని ఎందుకు అనుమతించడం లేదని నిలదీసింది. రఫేల్ లాంటి అత్యాధునిక యుద్ధ విమానాలని అమ్మాయిలు నడుపుతున్నప్పటికీ వారికి లీగల్ పోస్టులను ఎందుకు ఇవ్వడం లేదని కేంద్రాన్ని ప్రశ్నించింది. భారత సైన్యంలోని జడ్జి, అడ్వకేట్ జనరల్ లీగల్ పోస్టుల భర్తీ కోసం ఇటీవల నిర్వహించిన పరీక్షల్లో అష్నూర్ కౌర్, ఆస్థా త్యాగి అనే ఇద్దరు మహిళా అధికారులు వరుసగా ఫోర్త్, ఫిఫ్త్ ర్యాంకులు సాధించారు. ఆ పోస్టులకు ఎంపిక చేయకపోవడంతో వారిద్దరూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. పురుష అభ్యర్థుల కన్నా తమకు మెరిట్ ఎక్కువగా ఉన్న మహిళల కోటాలో ఖాళీలు లేవంటూ తమను తిరస్కరించారని ఆవేదన వ్యక్తం చేశారు. మొత్తం ఆరు పోస్టులు మాత్రమే ఉన్నాయని, ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తిలో అందులో మహిళలకు మూడు పోస్టులే కేటాయించామని, అందుకే మెరిట్ ఉన్నప్పటికీ తమను ఎంపిక చేయలేదని ఉన్న ఉన్నతాధికారులు చెప్పారని వారిద్దరు పేర్కొన్నారు. ఇక గురుకులాల టైం టేబుల్ మార్పునకు సీఎం అంగీకారం. Teacher MLC Sripal Reddy. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తదితర గురుకుల పాఠశాలలకు సంబంధించిన పనివేళల మార్పునకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంగీకరించారని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి తెలిపారు. సచివాలయంలో ఆయన బుధవారం సీఎంను కలిసి విద్యారంగ సమస్యలపై చర్చించి వినతి పత్రం అందజేశారు. ప్రధానంగా మోడల్ స్కూల్ ఉపాధ్యాయులకు జీరో వన్ జీరో పద్ధతి ద్వారా వేతనాలు చెల్లించాలని, ఈ వేసవి సెలవుల్లోనే టీచర్లకు బదిలీలు, పదోన్నతులు నిర్వహించాలని, హైదరాబాద్ సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో ఉన్నత పాఠశాలలో హెచ్ఎం పోస్టులు మంజూరు చేయాలని, పెండింగ్లో ఉన్న పరస్పర బదిలీలకు సంబంధించి ఉత్తర్వులు విడుదల చేయాలని సంబంధిత అధికారులకు సీఎం సూచించారని శ్రీపాల్ రెడ్డి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక డిడబ్ల్ఈ సెట్ దరఖాస్తు గడువు నేటితో ముగు ముగింపు, రికార్డు స్థాయిలో ముప్పై ఎనిమిది వేలకు పైగా. రాష్ట్రంలో రెండేళ్ల డిఈఈలో ప్రవేశాన్ని నిర్వహించే D E E SET two thousand twenty five దరఖాస్తు గడువు గురువారం అర్ధరాత్రితో ముగిసింది. మంగళవారం నాటి ముప్పై ఎనిమిది వేలకు పైగా దరఖాస్తు చేసుకున్నారు. రాష్ట్ర విభజన తర్వాత అత్యధికంగా రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై రెండు వేల దరఖాస్తులు అందగా ఇప్పుడు ఆ సంఖ్య మరింతగా పెరిగింది. డిఎస్సి వస్తే ఎస్జిటి పోస్టులే అధికంగా ఉంటాయని, ఆ పోస్టులకు డిఈడి చదివిన వారే అర్హులని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఈసారి రికార్డు స్థాయిలో దరఖాస్తు చేసుకున్నారని భావించడం జరిగింది. మళ్ళీ డిఈ సెట్కు డిమాండ్ పెరిగిందని, ఎందుకంటే ఎస్జిటి పోస్టులకు కేవలం డిఈ డిఎడ్ చేసిన వాళ్ళే అర్హులని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన నేపథ్యంలో మరి ఈ దరఖాస్తులు పెరిగాయని ఈ వార్త ఇవ్వడం జరిగింది. ఇక సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ గవాయ్ ప్రమాణం.
భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి భవన్లో గణతంత్ర మండపంలో జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో హిందీలో ప్రసంగ ప్రమాణం చేయించారు. ఇక ఎస్సీ వర్గీకరణపై కౌంటర్లు ఫైల్ చేయండి. ఎస్సీ వర్గీకరణ చట్టానికి సంబంధించి పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని బుధవారం హైకోర్టు ఆదే ఆదేశాలు జారీ చేసింది. ప్రస్తుతం దోస్త్ ద్వారా జరుగుతున్న ప్రవేశాల ప్రక్రియలో జోక్యం చేసుకోలేమని పేర్కొంది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని సవాల్ చేస్తూ మాల మహానాడు తరపున అధ్యక్షుడు జి చెన్నయ్య, షెడ్యూల్ కులాల ఐక్యవేదిక తరపున ఉపాధ్యక్షుడు గడ్డం శంకర్లు దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ పుల్లా కార్తిక్, జస్టిస్ నందికొండ నరసింగరావులతో కూడిన వేసవి సెలవుల ప్రత్యేక ధర్మాసనం బుధవారం విచారణ చేపట్టింది. ఇక జీనుగరాళ్ల గుట్టపై పురాతన సమాధులు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర మండలం జీనుగురాళ్ల పెద్దగుట్టపై ఆది మానవుల కాలం నాటి డోల్మెన్ సమాధులు బయటపడ్డాయి. వీటిని తెలంగాణ చరిత్ర బృందం గుర్తించడం జరిగింది. సమాధుల రాళ్లపై చిత్రాలు ఎరుపు రంగులో ఉన్నాయని, ఇవి మధ్యయుగాలకు చెందినవై ఉంటాయని తెలిపారు. ఇక గురుకుల టైం టేబుల్ మార్పునకు సీఎం అంగీకరించారని టీచర్ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి వెల్లడించారు. ఇక బాధితులు కానప్పుడు సమ్మర్ క్లాసెస్ పైన ఎలా ఫిల్ వేస్తారు? పిటిషనర్ను ప్రశ్నించిన హైకోర్టు. బాధితులు కానప్పుడు ప్రైవేట్ కాలేజీలు సమ్మర్ క్లాసెస్ నిర్వహిస్తున్నారని ఎలా పిటిషన్ వేస్తారని పిటిషనర్ను హైకోర్టు ప్రశ్నించింది. వేసవి వేసవిలో నిర్వహించే తరగతుల వల్ల ఇబ్బందులు పడితే స్టూడెంట్లు లేదా వారి పేరెంట్స్ కోర్టుకు వస్తారని, ఏ సంబంధం లేని మీరు కోర్టుకు ఎలా వస్తారని నిలదీసింది. పిటిషన్లో కాలేజీలను ప్రతివాదులుగా ఎందుకు చేర్చి చేర్చలేదని ప్రశ్నించింది. దీనిపై ప్రభుత్వ వాదనలు వినకుండా ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వలేమని చెప్పింది. గతంలో సమ్మర్ హాలిడేస్లో పలు ప్రైవేట్ కాలేజీలు తరగతులు నిర్వహిస్తుంటే అధికారులు చర్యలు తీసుకోవడం లేదంటూ అడ్వకేట్ బి క్రాంతి కుమార్ చేసిన పిల్ను జస్టిస్ పుల్లా కార్తిక్, జస్టిస్ నందికొండ నరసింగరావులతో కూడిన డివిజన్ బెంచ్ బుధవారం విచారణ విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపు న్యాయవాది వాదిస్తూ ఇంటర్ బోర్డు ప్రకారం వేసవిలో ప్రైవేట్ కాలేజీలు తరగతులు నిర్వహించడానికి వీల్లేదన్నారు. కానీ కొన్ని కాలేజీలు ఫిజికల్ అండ్ ఆన్లైన్ తరగతులు నిర్వహిస్తున్నాయని చెప్పారు. అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా పట్టించుకోలేదని కోర్టుకు తెలిపారు. దీనిపై స్పందించిన హైకోర్టు క్లాసులకు హాజరై ఇబ్బంది పడిన బాధితులు కాకుండా లేకుండా పిటిషన్ విచారణార్హం కాబోదని వెల్లడించింది. ఇక ఎస్సీ వర్గీకరణ చట్టంపై కౌంటర్ ఫైల్ చేయండి, రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి హైకోర్టు మరి హైకోర్టు నోటీసులు జారీ చేయడం జరిగిందని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించండి, సిఎస్ను కోరిన ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య. రాష్ట్రంలో ఉపాధ్యాయులకు సంబంధించి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావును శాసన మండలి సభ్యులు మల్క కొమరయ్య కోరారు. బుధవారం సీఎం సిఎస్ను కలిసి ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలపై వినతి పత్రం అందించడం జరిగింది. ఇక ఎంసీఏ రీఎవాల్యుయేషన్ ఫలితాలు విడుదల. ఉస్మానియా యూనివర్సిటీలోని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ సెంటర్ అయిన professor G Ramareddy distance education centre ద్వారా అందించే ఎంసీఏ కోర్సు రీవాల్యుయేషన్ ఫలితాలను విడుదల చేసినట్టు O U controller of examinations professor Shashikant బుధవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఇక ఎస్సీ గురుకులాల్లో దరఖాస్తు గడువు పెంపు. ఎస్సీ గురుకుల జూనియర్ కాలేజీల్లో కాలేజ్ జూనియర్ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరేందుకు దరఖాస్తు గడువును ఈ నెల ఇరవై తేదీ వరకు పొడిగించినట్టు సంస్థ కార్యదర్శి డాక్టర్ అలుగు వర్షిని బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక ఒకే రోజు రెండు పరీక్షలు. ఇరవై ఐదున డిఈ సెట్ మ్యా ఇంటర్ మ్యాథ్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్ తేదీ మార్చాలని ఇంటర్ బోర్డు విద్యార్థులు. ఇరవై ఐదు తేదీన ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్కి సంబంధించి మ్యాథ్స్ ఎగ్జామ్ అదే రోజు ఉంది, అదే రోజు డిఈ సెట్ ఎగ్జామ్ ఉంది. దీనికి రెండింటికి అప్లై చేశారు. కావున ఏదో ఒకటి ఎగ్జామ్ను వాయిదా వేయాలని విద్యార్థులు కోరుతా ఉన్నారు. ఇంతటితో ఈ రోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కంప్లీట్గా చూడడం జరిగింది. వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.